అందరికీ హాయ్. ఈరోజు ఉలవపిండితోని చారు చేసుకుందాం. చాలా కమ్మగా ఉంటుంది. ముందుగా కళాయి వేడైన తర్వాత ఒక కప్పు ఉలవలు తీసుకోవాలి. ఉలవల్లో చిన్న చిన్న రాళ్ళు, మట్టి పెడ్డలు ఉంటాయి. అవన్నీ చూసుకొని చెరిగిన తర్వాత వీటిని వేయించుకోవాలి. చిన్న మంట మీద కలుపుతూ వేయించుకోవడం వలన ఉలవలు లోపలి వరకు మంచిగా వేగి ఉలవపిండి చాలా కమ్మగా ఉంటుంది. మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని కాసేపు చల్లారనివ్వాలి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇవన్నీ మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. ఇది ఎంత మెత్తగా పొడి చేసుకుంటే అంత బాగుంటుంది. ఇప్పుడు మనం చేసుకునే చారును బట్టి చింతపండును నానబెట్టుకోవాలి. 2-3 సార్లు శుభ్రం చేసుకొని మంచినీళ్ళు పోసి కాసేపు నానబెట్టాలి. అప్పటి వరకు ఉలువలను మెత్తగా పొడి చేసుకోవాలి. ఎంత మెత్తగా పొడి చేసుకుంటే అంత మంచిగా వస్తుంది పిండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత మనకి చారుకి కావలసినంత పిండిని తీసుకోవాలి. ఇక్కడ 2 చెంచాలన్నర పిండి తీసుకుంటున్నా. ఇప్పుడు ఇందులోకి మనం తీసి పెట్టుకున్న చింతపులుసుని పోసుకోవాలి. చింతపండు పడకుండా పులుసుని మధ్యలోకి పోసుకోవాలి. పులుపును అడ్జస్ట్ చేసుకోవాలి. పులుపు సరిపోయిందో లేదో చూసుకొని మనకి కావలసినన్ని నీళ్లు పోసుకొని చేయి పెట్టి పిండిని కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలపడం వలన పిండి మంచిగా కలుస్తుంది. ఇప్పుడు చెంచా కారం వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయలను పొడుగ్గా కోసుకొని వేసుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఒక చెంచా పసుపు కూడా వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి చారుని బాగా మరిగించుకోవాలి. చారు ఎంత మరుగుతాయి అంత కమ్మగా ఉంటుంది. చారుని ఇప్పుడు చారు బాగా మరుగుతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ విధంగా కలపడం వలన చారు మొత్తం పొంగకుండా ఉంటుంది. టమాటా ముక్కలు ఉడికేందులే ఇంకా ఉడికించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక చెంచా వేసుకున్న. ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. జీలకర్ర మెంతుల పొడి కూడా వేసుకోవాలి. ఒక చెంచా జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని కలిసేలాగా కలుపుకోవాలి. చారు ఇంకాసేపు మరగాలి. కొద్దిగా దగ్గర పడేంత వరకు మరుగుతూనే చారు కమ్మగా ఉంటుంది.
చారు మరిగింది, కొంచెం దగ్గరికి కూడా అయింది. ఇప్పుడు తాలింపు చేసుకోవాలి. చిన్న కళాయి పెట్టుకొని నూనె పోసుకొని ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఎండుమిరపకాయలు తుంచి ఎల్లిపాయలను కూడా దంచి వేసుకోవాలి. ఎల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత పసుపు ఒక చెంచా సగం వేసుకొని కరివేపాకు వేసుకోవాలి. ఇంగువ కూడా కొద్దిగా వేసుకోవాలి. వేసుకొని స్టవ్ బంద్ చేసుకొని ఇప్పుడు ఈ పోపుని చారులోకి కలుపుకోవాలి. చారులో పోసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు చారుని మరిగించుకోవాలి. మొత్తం కలిసేలాగా కలుపుకొని చిన్న మంట మీద మరిగించుకోవాలి. ఈ విధంగా చారు మరిగితే చాలా కమ్మగా ఉంటుంది. ఇది 2 రోజుల వరకు కూడా చాలా బాగుంటుంది ఉలవచారు. చల్లారిన తర్వాత ఇంకెక్కువ రుచిగా ఉంటుంది. పాతకాలంలో ఈ విధంగా చేసేవారు ఉలవచారు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఉలవచారు తయారైంది. వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది.